కామ్రేడ్ చంద్రశేఖరు అకాల మరణం మనల్ని బాధిస్తుంది. మరణం అనేది చాలా సహజమైంది, దాన్ని మనం ఎవరము తప్పించుకోలేము. అయితే దాన్ని మనం బలవన్మరణంగా మార్చుకోవద్దు అనేదే ఇక్కడ గుర్తు చేసుకోవాల్సింది. సరే, చంద్రశేఖరు ఆ రకంగా మరణించడానికి ఆయన భావించిన కారణాలు ఏమైనా కావచ్చు. ఏమి కారణాలున్నా ఒక కమ్యూనిస్ట్ విప్లవకారుడు అలా నిర్ణయం తీసుకోవద్దు, అలా తీసుకోకూడదని కూడా కమ్యూనిస్ట్ విప్లవకారులుగా మన జనాలకు బోధిస్తాము. అయితే అలా జరిగిపోయింది కామ్రేడ్స్. అయితే ఇక్కడ మనమందరం సమావేశమైంది ఒక కామ్రేడు ఏ రకంగా అయినా కొద్దిగా ఆ పరిస్థితికి రావచ్చు, కానీ ఆయన జీవితంలో చేసిన కృషి ఏమిటి అనే విషయాన్ని ఇక్కడ మనం ప్రధానంగా గుర్తు చేసుకోవాలా, మాట్లాడుకోవాలా. కామ్రేడ్ చంద్రశేఖరు తన 18వ ఏటనే ఈ సమాజాన్ని మార్చాలని చెప్పి తన జీవితాన్ని ప్రజలకు అంకితం చేసిన మనిషి. అది మనం మొట్టమొదటిసారిగా గుర్తు చేసుకోవాల్సిన విషయం. ఎందుకంటే చుట్టూ సమాజం చాలా అసమానంగాను, చాలా దౌర్జన్యపూరితంగాను, చాలా దుఃఖపూరితంగాను ఉంది అనే విషయాన్ని చంద్రశేఖర్ గ్రహించి తన సొంత భవిష్యత్తును గురించి కూడా పెద్దగా ఆలోచన చేయకుండా తన జీవితాన్ని ప్రజల కోసం అంకితం చేశాడు. అది మనం చంద్రశేఖర్ గురించి నేర్చుకోవాల్సింది, అనుసరించవలసింది. ఆ రకంగా ఆయన 18వ ఏటనే తను నమ్మిన సిద్ధాంతం కోసం ఆయన ప్రజల కోసం పోరాటానికి మొదట సాయుధుడై ఈ సమాజాన్ని మార్చుదామనుకున్నాడు. నిజమే, ప్రజలు సాయుధులై సమాజాన్ని మార్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది, అది నిజమే. కానీ దాన్ని ఆ రకంగా ప్రజానీకానంతా సాయుధం చేసి ఈ సమాజాన్ని మార్చుదామనుకున్నాడు. చంద్రశేఖర్ అంత చిన్న వయసులో ఆ పనికి పూనుకొని కొంత అనుభవం తర్వాత నేను చెప్పేది ఏంటంటే, చంద్రశేఖర్ గురించి మనం ఏం తెలుసుకోవాలి, ఏం అనుసరించాలి అనే విషయాన్ని మనం పరిశీలిస్తే, ఆయన 20, 21 అంటే 2-3 ఏండ్లు, అంటే 1975లో ఆయన ఆ రకంగా ప్రజల కోసం జీవితాన్ని అంకితం చేసి సాయుధుడుగా మార్చడానికి వెళ్ళాడు. ఒక 3-4 ఏండ్లు అక్కడ పనిచేశాడు. ఎమర్జెన్సీలో ఆయన వెళ్ళిన సందర్భం అది. ఆ తర్వాత ఆయన ఎమర్జెన్సీలో వచ్చిన, ఎమర్జెన్సీ తర్వాత వచ్చిన ఒక పరిమితమైన ప్రజాస్వామ్య వాతావరణము మన పార్టీని కొంత బహిరంగంగా పనిచేసే అవకాశం వచ్చింది. కాబట్టి చంద్రశేఖరు బహిరంగంగా పనిచేస్తే పార్టీకి ఎక్కువ లాభం ఉందని ఆ రోజు నాయకత్వం భావించి ఆయన బహిరంగంగా పనిచేసే పరిస్థితికి ఆదేశం ఇచ్చింది. ఆ రకంగా రైతు కూలి సంఘంలో ఆయన పనిచేసిండు. అంటే నేను చెప్పేది ఏంటంటే ఆయన ఆ రకంగా పార్టీలో పనిచేస్తూ మనం పనిచేసే విషయం అంటే మనం నమ్మిన సిద్ధాంతము, మనం పనిచేసే క్రమము ఎంతవరకు ప్రజలను ఆర్గనైజ్ చేయగలుగుతున్నాము, దాంట్లో ఏమైనా లోపాలు ఉన్నాయా ఏమిటి అని ఆయన ఆలోచన చేసిండు. అంటే ఇక్కడ ప్రజల కోసం అంకితం కావడం ఒక్కటే కాకుండా వాస్తవమైన పరిస్థితులు ఏమిటి, దాన్ని మార్చడానికి మార్గం ఏమిటి అనే విషయాన్ని ఒక కమ్యూనిస్టు తీవ్రంగా ఆలోచన చేయాలి. ఆ రకంగా చంద్రశేఖరు తన పని క్రమంలో ఏదైనా సరే గుడ్డిగా ఫాలో కాకుండా మార్క్సిజం చెప్పేది ఏమిటంటే మనం సృజనశీలంగా ఉండాలి, మార్క్సిజం అనేది సృజనాత్మకమైంది అనే సిద్ధాంతం ప్రకారం ఆయన తన పనిచేసే క్రమంలో పార్టీ యొక్క కార్యక్రమాన్ని లేదా పార్టీ యొక్క ఆచరణను ఆయన పరిశీలించాడు. ఆ రకంగా 1980 నాటికే ఆయన మనం చేస్తున్నది ఏదో లోపం ఉంది, మనం సరిగా జనాన్ని ఆర్గనైజ్ చేయలేకపోతున్నామేమో, ఏమి లోపం ఉందని ఆలోచన చేయగలిగిండు. అంటే ఆ రకంగా ఆయన అంత చిన్న వయసులోనే, ఆయన తక్కువ అనుభవంలోనే ఆ విషయాన్ని ఆయన గ్రహించగలిగిండు. ఆ రకంగా పార్టీలో అంతర్గతంగా జరుగుతున్న పోరాటానికి ఆయన మద్దతు ఇచ్చాడు. అది మనం చంద్రశేఖర్ నుంచి నేర్చుకోవాల్సిన విషయం. అంటే గుడ్డిగా ఫాలో కాకుండా వాస్తవ పరిస్థితులు ఏమున్నాయి, మనం ఆ పరిస్థితులకు అనుకూలంగా ఉన్నామా లేదా అని ఆయన పరిశీలన చేసిండు. ఆ రకంగా ఆయన మనకు ఆదర్శనీయుడు. అంతేకాకుండా ఆయన చాలా క్రమశిక్షణ గల మనిషి. ఎందుకంటే పార్టీ ఏం చెప్తే అది ఆయన ఫాలో అయ్యిండు, చేసిండు. అంటే క్రమశిక్షణ ప్రకారం అట్లా చేయాల్సిందే. ఆ రకంగా ఆయన ముందు ఖమ్మంలో, తర్వాత హైదరాబాద్లో, తర్వాత వరంగల్లో ఎక్కడ అవసరమైతే అక్కడ ఆయన పనిచేసిండు. అయితే ఒక విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలా, ఆయన ఒకసారి క్రమశిక్షణను ఉల్లంఘించిండు. నేనేమనుకుంటున్నానంటే, అంటే ఆయన ఏం భావించిండంటే క్రమశిక్షణ ఉల్లంఘన ఆయన క్యారెక్టర్ కాదు.
ఆయన ఆ రోజు దళాలకు ఒక రాజకీయ నాయకుడుగా ఉన్నాడు. అంటే దళాలకు ఫారెస్ట్లో ఇల్లెందు ఏరియాలో దళాలకు శిక్షణ ఇచ్చే నాయకుడుగా ఉన్నాడు. ఆ రకంగా 10 సంవత్సరాలు ఆయన పనిచేసిండు. ఆయన అభిప్రాయాలు ఏమో వేరే ఉన్నాయి. ఆయన క్రమశిక్షణ కోసం ఆ పని చేసిండు. కానీ ఒక దశాబ్దం తర్వాత అసలు ఈ పని ఇలా చేస్తే ఏమైనా లాభం ఉందా అని ఆయన భావించి ఉంటాడు. ఎందుకంటే ఆయన క్రమశిక్షణ ఉల్లంఘన మనిషి కాదు, పార్టీలో పనిచేయకూడదని అతనికి లేదు. పార్టీలో పనిచేయాల్సిందే, కానీ ఎలా పనిచేయాలి అని ఆయన పార్టీ అనుమతి లేకుండా బహిరంగంగా పనిచేయడానికి వచ్చాడు. అది ఆయన తప్పు. కానీ ఆయన యొక్క ముఖ్యమైన లక్ష్యం ఆయన వీడలేదు. అది మనం గమనించాలి. ఆ రకంగా ఆయన శిక్షకు విధేయుడు. అంటే ఏదైనా సరే ఆయన క్రమశిక్షణగా పనిచేసిండు, రాజకీయాల కోసమే పనిచేసిండు అనేది మనం గమనించాలి. తర్వాత తర్వాత కాలంలో కూడా ఆయన పార్టీల అంతర్గత పోరాటంలో అందరితో పాటు ముఖ్యమైన నాయకులతో పాటు ఆయన ఉన్నాడు. ఓ కొత్త పార్టీ మనకు అవసరమని భావిస్తే దాంట్లో ఆయన క్రియాశీలకంగా ఉన్నాడు. ఆ రకంగా కొత్త పార్టీ విషయంలో ఆయనకు రాజకీయంగా ఏ మాత్రం భేదాభిప్రాయం లేదు. ఒక రకంగా చెప్పాలంటే తాను ఇప్పుడు ఏ రకంగా అయితే పార్టీ మనం ఏర్పాటు చేసుకున్నామో, ఏ సిద్ధాంతాన్ని అయితే మనం ముందు పెట్టుకున్నామో ఆ సిద్ధాంతాన్ని మనం అమలు చేయాలి. అది చాలా ముందు కాలం నుంచి అమలు చేయవలసి ఉంటుంది నమ్మినవాడు ఆయన. అంటే చాలామంది ఏమైనా అనుకోవచ్చు రాజకీయంగా ఏమైనా తేడా ఉందేమని. అట్లాంటి తేడాలు ఆయనకేమీ లేవు. ఇది ఇంతకుముందు ఎప్పుడో జరగాల్సిందే అని ఆయన భావించిన వాడు. అయితే ఆయనకు ఒకటి ఉండేది, దీన్ని మనం ముందుకు తీసుకొని పోగలమా, పోవడానికి మన కృషి సరిపోతుందా అనే సందేహం ఉండేది. అట్లాంటి సందేహం ఎవరికైనా ఉంటుంది. అంతేగాని రాజకీయంగా ఏ మాత్రమైన తేడా లేని మనిషి, దానికోసం ఉన్న మనిషి. అయితే అంతగా రాజకీయంగా సిద్ధాంతంగా అంత కమిట్మెంట్ ఉన్న మనిషి, అంత క్రియాశీలంగా ఉన్న మనిషి ఈ లాస్ట్ రోజుల్లో ఆయన కొంచెం నిరాశకు గురైండేమో. సాధారణంగా కమ్యూనిస్టు స్వభావము ఆత్మహత్యలకు పూనుకోదు. ఆయన చివరి రోజుల్లో కొంత నిరాశకు గురై ఏ కారణమైనా కావచ్చు ఆయన ఆ పని చేసుకోవాల్సి లేకుండే ఆయన కూడా ఒక మామూలు మనిషిలాగా ఆత్మహత్యకు పూనుకున్నాడు. కార్యదర్శి గారు చెప్పినట్టుగా కాను సన్యాలు కానీ పాల్ లాఫర్ కానీ ఇట్లాంటి వాళ్ళు కూడా చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ మన చంద్రశేఖరు ఆ స్థితిలో కూడా లేడు, కానీ చేసుకున్నాడు. అది ఎంతైనా మనకందరికీ బాధాకరం. అది తప్పితే మొత్తం చంద్రశేఖర్ జీవితం అంతా కూడా మనమందరం కూడా అనుసరించాల్సిందే, ఆదర్శంగా తీసుకోవాల్సిందే అని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను.